Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. నమో నారాయణ. శుకమహర్షి పరీక్షిత్ మహారాజుతో చెప్తున్నాడు, అయ్యా, పుట్టటము పోవటము అనే చక్రంలాగా ఉన్న ఈ సంసారానికి కారణమైన అవిద్య ఆ భగవంతుడి స్మరణతో నశిస్తుంది. జీవుడు యమలోకానికి వెళ్లే మార్గంలో ఉండే వైతరణి నది లాంటి ఈ సంసార ప్రవాహంలో పడి తాను చేసిన కర్మలకు ఫలంగా దుఃఖాలను అనుభవిస్తున్నాడు. అటువంటి స్థితిని తోటి జీవుడు చూస్తూ కూడా భగవంతుడి స్మరణ మరిచిపోతున్నాడు. పుట్టటము, చావటము, నొప్పిలు ఇవన్నీ మనం చూస్తున్నాం. వాళ్ళు పడేటువంటి అవస్థలు కూడా చూస్తున్నాం. వాళ్ళు పడుతూ అవస్థలు పడుతూ పడుతూ వెళ్ళిపోతున్నారు కూడా, అది కూడా చూస్తున్నాం. కానీ జాగ్రత్త ఎందుకో పడడు. మనకు కూడా ఒకరోజు ఇట్లానే కదా, మనం కూడా వెళ్ళాలి కదా అనేది పడదే పడదు. అదే ఆశ్చర్యం. అందుచేత కేవలం భోగాల గురించే పాటుపడేవాడు మూర్ఖుడు. సుఖం మీదనే ఆశ ఉంటుంది ఎంతోమందికి. నాకు అది కలగలేదు, నాకు ఇది కాలేదు, నాకు ఇది కాలేదు, నేను ఇట్లా ఉండాలి ఇట్లా ఉండాలి, ఏమిటో ఎప్పుడూ అదే స్మరణ చేస్తూ దాన్నే గురించి యోచన చేస్తూ నిజమైనటువంటి తత్వాన్ని, పరమాత్ముడి యొక్క తత్వాన్ని మర్చిపోతున్నాడు. చాలా మిస్ అవుతున్నాడు. పరిపూర్ణుడైన పరమేశ్వరుడు ముల్లోకాలతో కూడిన బ్రహ్మాండమే తన దేహంగా కలిగి ఉన్నాడు. ఆయన మానవుడి హృదయాకాశంలో బ్రొటన వేలంత పరిణామంలో ఉన్నాడు. ఆ బొటని వేలంత పరిమాణంలో ఉన్నటువంటి పరమాత్ముణ్ణి, అంటే మనలోనే ఉన్నాడు ఆ పరమాత్ముడు, అత్యంత సూక్ష్మంగా కనపడకోకుండా బొటన వేలంత అంతే ఇంత ఉన్నాడు, కానీ కనపడడు. పద్మము, చక్రము, శంఖము, గద అనే వాటిని తన నాలుగు చేతులతో ధరించి ఉన్న ఆ శ్రీ మహావిష్ణువును కొందరు మనస్సులో ధారణ చేసి స్మరిస్తూ ఉన్నారు. యోగులు ఆ శ్రీహరిని ప్రసన్నమైన ముఖం కలవాడిగాను, పద్మాల వంటి విశాలమైన కన్నులు గలవాడిగాను, పచ్చని వస్త్రాలను ధరించిన వాడిగాను, ప్రకాశించే గొప్ప మణులు పొదగబడిన ఆభరణాలను బాహువులపై ధరించేవాడిగాను, రత్నాలు పొదగిన కిరీట కుండలాలు గలవాడిగాను స్మరిస్తూ ఉంటారు. తప్పేం లేదు, వాళ్ళ వాళ్ళ ఇష్టానుసారంగా పరమాత్ముణ్ణి ఆ విధమైనటువంటి ధారణతో ధారణ చేస్తూ ఆ అలంకారాలతో వాళ్ళ ఇష్టం అది. ఆ పరమాత్ముడి యొక్క తత్వం అపారమైనటువంటిది, వాడి యొక్క రూపము అపారమే. గొప్ప యోగులు తమ హృదయం అనే పద్మంలో మధ్య భాగంలో ఆ శ్రీహరి యొక్క సున్నితమైన పాదాలను స్థిరంగా నిలుపుకొని భావన చేస్తూ ఉంటారు. ఆయన వక్షస్థలంపై లక్ష్మీదేవి చిహ్నంగా ఉంటుంది. మెడలో కౌస్తుభ మాణిక్యం మరియు ఎప్పటికీ వాడిపోని వనమాల నిండుగా ఉంటాయి. ఇటువంటి ఆయనను భక్తులు స్మరిస్తూ ఉంటారు. బంగారు మొలత్రాడు, ఉంగరాలు, గొప్పవైన గండబేరుండాలు, కంకణాలు మొదలైన ఆభరణాలతో ఆయన శరీరం చక్కగా అలంకరించబడి ఉంటుంది. ఆయన కేశాలు దట్టంగా, స్వచ్ఛంగా, నల్లగా జుట్లు తిరిగి ఉంటాయి. ఆ కేశాలతో ప్రకాశించే ఆయన ముఖంలో అందమైన చిరునవ్వు ఆయన ముఖాన్ని మరింత ప్రకాశింపజేస్తూ ఉంటుంది. ఆ శ్రీహరి ఉదారమైన తన యొక్క చిరునవ్వుతో లీలగా చూస్తూ కనుబొమ్మల విపుల ద్వారా భక్తులపై గొప్ప అనుగ్రహ వర్షాన్ని కురిపిస్తూ ఉంటాడు. కనుబ కనుబొమ్మల యొక్క ఇంచులో కనపడేటువంటి విరుపుల ద్వారా, ఆ విరుపుల మెరుపుల ద్వారా అని చెప్పచ్చు. ఆ కనుబొమ్మల్లో కనపడేటువంటి కాంతి అనేటువంటి కరుణ భక్తుల మీద ఎప్పుడూ కలిగిస్తూ ఉంటాడు. గొప్ప అనుగ్రహాన్ని, వర్షాన్ని కురిపిస్తూ ఉంటాడు. ఇటువంటి ఆయన రూపాన్ని మనస్సు దృఢంగా నిలిచేంత వరకు ధారణ చేసి దర్శిస్తూనే ఉండాలి. గదాధారి అయిన శ్రీహరి యొక్క మూర్తిని పాదాలతో ప్రారంభించి చిరునవ్వు వరకు గల అవయవాల వరకు ఒక్కొక్కటిగా మనస్సు నిలిపి ధ్యానించాలి.
ఇలా చేస్తే అంతఃకరణం పరిశుద్ధమవుతుంది. మనస్సు ఒక్కొక్క స్థానంపై స్థిరంగా నిలిచే స్థితి కూడా కలుగుతుంది. ఇన్ని ఆభరణాలతో, ఇన్ని ఆయుధాలతో, ఇన్ని అలంకరణలతో, ఏదో ఒక అలంకరణ మీద కాదు, అన్ని ఆభరణాలతో అన్ని అలంకరణలతో మనస్సు నిలపాల. ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని నిలుపుకుంటూ నిలుపుకుంటూ ఏదో ఒకటి స్థిరంగా నిలిచిపోతుంది. చాలామంది అట్లా అంటుంటారు, అబ్బా కిరీటం ఎంత అద్భుతంగా ఉంది, అబ్బా శంఖం ఎంత అద్భుతంగా ఉంది, ఆ చక్రం ఎంత అద్భుతంగా ఉంది, ఆయన యొక్క పాదపద్మాలు స్థిరంగా నా మనసులో నిలబడ్డాయి, ఆయన యొక్క విరాట్ రూపం నా మనసులో నిలబడింది, ఆహా ఆయన కనుబొమ్మలు ఎంత అద్భుతంగా ఉన్నాయి, ఆయన అద్భుతమైనటువంటి నామాలు ఆహా ఎంత అద్భుతంగా ఉన్నాయి, అసలు గురువారం కండ్ల దర్శనం అవుతుంది, ఎంత అద్భుతంగా ఉంది ఆ మూర్తిలో, పరమాత్ముడి యొక్క చిరునవ్వు నా మనసులోనే ఉంది కదా. అట్లా ధారణ చేస్తూ ఉండాలి స్థిరాసనంగా కూర్చొని. ఇది మనకు స్థిరాసనం యొక్క సిద్ధిని తెలుపుతూ తెలుపుతున్నాడు పరీక్షితుకి శుకబ్రహ్మ. మనస్సు ఒక్కొక్క స్థానంపై స్థిరంగా నిలిచే స్థితి కలుగుతుంది కదా. ఆ విధంగా స్థిరమైనటువంటి మనస్సుతో ఈ ప్రాపంచిక సుఖాలన్నీ వదిలేసేయాల, బంధుత్వం అంతా వదిలేసేయాల, శరీరం యొక్క బంధుత్వము బాంధవ్యం అంతా వదిలేయాల, దానికి సంబంధించినటువంటి విచారాలన్నీ మానేసేయాల. అందుకని అప్పుడు ఆయా అవయవ స్థానాలను మనస్సు గెలిచిందని తెలుసుకోవాలి. ఒక ఒకటైన తర్వాత ఇలా పాదం నుంచి వెళ్ళాలి మనం మస్తకం వరకు. స్వామిని ధ్యానించటంలో పాదం ధ్యానిస్తూ ఆ పాదాలకు వేసుకున్నటువంటి రత్నఖచితమైనటువంటి పాదుకుల్ని ధ్యానిస్తూ, అక్కడి నుంచి మెల్లగా కాళ్లకు వేసుకున్నటువంటి కంకణాలు కడియం అక్కడి నుంచి మెల్లగా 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 మోకాళ్ళ వరకు ధ్యానిస్తూ కటి ప్రదేశానికి వచ్చిన తర్వాత అక్కడ ధరించినటువంటి వడ్డాణం అంటారు పోని, అట్లా ఒకటొకటిగా ఒకటొకటిగా ధారణ చేసి అది నిలిచిపోయిన తర్వాత ఇంకొక ధారణ చేయాలి, ఇంకో అది నిలిచిన తర్వాత ఇంకొకటి, అది నిలిచిన తర్వాత చక్రం మీద, అది నిలిచిన తర్వాత శంఖం మీద, అది నిలిచిన తర్వాత పద్మం మీద, ఇట్లా ఒక్కొక్క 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 అవయవాల్ని మనస్సు నిలపటానికి ప్రయత్నం చేస్తూ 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 పూర్ణమైనటువంటి ఆ విరాట రూపుణ్ణి మనం మనసులో తెలుసుకోవాలి. తరువాత ఆ అవయవం పైన ఉన్నటువంటి అవయవ స్థానంపై మనస్సును నిలపాలి. ఒకటైన తర్వాత ఒకటి అని చెప్పుకొని వచ్చారు ఇక్కడ. ఈ విధంగా క్రమంగా ధ్యానించాలి. ధ్యాన క్రమాన్ని చెప్పుకొని వచ్చారు ఇక్కడ. ఏదో ఇష్టం వచ్చినట్టు ధ్యానం చేయటం కాదు, ఏదో ఊరికి అట్లా ధ్యానం చేస్తే మళ్ళీ మనసంతా చంచలం నా ధ్యానం మీదే అయిపోతూ ఉంటుంది కూడా. అసలు మనస్సు అరికట్టడమే కష్టము, ధ్యానం అంతవరకు రావటమే మనస్సు కష్టమవుతుంది. అసలు ఆసన సిద్ధి కలగటమే కష్టం కదా. ఆసన సిద్ధి కలిగిన తర్వాత కదా స్వామి యొక్క ఆ అవతార రూపాన్ని చూడటం ప్రారంభమైన తర్వాత ఎక్కడ మనసు నిలపటం తెలియటం లేదు, అట్లా పారాడుతూ ఉంటుంది. అందుకని పాదాల నుంచి మనం ధ్యానం చేసుకొని రావాలి.
For more videos like this, subscribe Big T V channel.